బొమ్మల కొలువులా ఉందండి. దసరాకి మొత్తం సిద్ధం చేసేసుకున్నాను. నిన్న మార్నింగ్ లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఒకటే పనండి. ఇల్లంతా కడిగేసాము, దేవుడి గది శుభ్రం చేసేసాము, పెయింట్లు ఎక్కడ కావాల్సినవి అక్కడ వేసుకున్నాను. ఇంకా ముగ్గులు అయితే పెట్టలేదండి. కానీ దేవుణ్ణి ఇలా సర్దుకునేసరికి చింతపండు ఉప్పు వేసి నీళ్ళలోనైతే దేవుళ్ళ విగ్రహాలన్నీ కూడా నానబెట్టేసి ఆ తర్వాత శుభ్రంగా తోమేసుకున్నానండి. ఎంత హాయిగా అనిపించిందో. నిన్నంతా కూడా ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకోలేదండి. రాత్రి అయ్యేసరికి రోట్లో వేసి దంచినట్లు ఒళ్ళంతా కూడా ఒకటే పెయిన్ వచ్చేసింది. సో నిన్నంతా కూడా ఇదే వర్క్ అండి.
ఈరోజు ఎంత మంచి రోజు అంటే యాక్చువల్గా ఈరోజు చాలా పని ఉన్నదండి. ఇల్లు కడగాలి, దేవుడి గది శుభ్రం చేయాలి, ఎందుకంటే రేపే అమావాస్య కదండి. సో చాలా పనులు లిస్ట్ పెట్టుకున్నాను. అండ్ రాత్రి పెయింటింగ్ వర్క్ చేసి చాలా లేట్ అయిపోవడం వల్ల మార్నింగ్ తొందరగా లేచిన మళ్ళీ కొద్దిగా దాని తాలూకు వర్క్ అది చేసుకున్నాను. సో ఎక్కడ అక్కడే ఉన్నాయి. ఈలోపు మా హెల్పరు శుభవార్త చెప్పింది, ఎక్కడ అక్కడే ఉండిపోయింది చూడండి. ఎవ్వరూ నాకు హెల్ప్ చేయడానికి లేదు. సో మన పని మనం చేసుకోవాలి. అంటే మీకు ఒకసారి ఇల్లు ఎలా ఉంటుందో, యాక్చువల్గా రోజు ఎలా ఉన్నా కూడా నేను రాత్రి కొంచెం క్లీన్ చేసుకుంటే ఉదయాన్నే తెల్లవారేసరికి తను వచ్చేస్తుందండి. అందుకని ఎప్పుడు ఇబ్బంది లేదు. ప్రజెంట్ అయితే స్టవ్ తుడిచేసి కాఫీ టీలు ఇవన్నీ పెట్టేసుకున్నాము. అండ్ మా పాప ఆమ్లెట్ వేసేసుకుంది. ఈ గిన్నెలు కొంచెం నైట్వి ఇప్పటివి అన్నీ కలిసి ఉన్నాయి. నేను ఇంకా టిఫిన్ చేయలేదు. ఇది నా పర్సనల్ పీచ్ అనమాట. అండ్ నాకు విమ్ లిక్విడ్ కిందన ఉంటుంది, మెయిడ్కి వేరేగా ఉంచుతాను. ఇంకా పూజ కానీ ఏమీ అవ్వలేదు. సో పాలు, టీ గిన్నెలు ఇక్కడ తోమడానికి పెట్టుకున్న ఇవి, అండ్ మొక్కల కోసం ఉంచిన ఈ చిన్న పాప వచ్చిందండి ఆడుకోవడానికి. సో తనకి ఉంచిన బిస్కెట్లు ఇవన్నీ కూడా మొత్తం ఇల్లంతా కూడా చాలా డర్టీగా ఉందనే చెప్పొచ్చు. అండ్ బెడ్లు కూడా ఏమీ సర్దలేదండి, దారుణం ఈరోజు. అండ్ ఈరోజు స్కూల్లో ఇంకో ప్రోగ్రామ్ ఉంది. రేపటి నుంచి దసరా సెలవులు కదా, అందుకని మా స్కూల్ వాళ్ళు గోల పెట్టడానికి రెడీగా ఉన్నారు. లక్కీగా కరెంటు పోయిందండి. కరెంటు పోవడం మనకి ఇంకా సౌండ్స్ లేవు, అందుకే వీడియో చేస్తున్నాను అనమాట. అంటే ప్రతిరోజు శుభ్రంగా ఉంటాము, ఇదంతా ఓకే, కానీ అప్పుడప్పుడు ఇలా ఉన్నా కూడా మనం అస్సలు వెనక్కి జంకేదే లేదనమాట. ఏసీ రూములో కాబట్టి రగ్గు మా పాప కప్పుకుంటుందండి. ఇవన్నీ కూడా ఎక్కడక్కడే ఉన్నాయి. అంటే చూడండి ఒకసారి ఇల్లంతా కూడా చూసారనుకోండి, మీకు కూడా ఐడియా వస్తుంది. సృజి, నీ రూమ్లోకి రావచ్చా నాన్న?
నా రూమ్లో ఉంది.
ఊరకనే చూపిద్దామని.
నేను ఉంటానా?
నువ్వు వద్దా? నిన్ను చూ పర్లేదు, ఇల్లంతా ఇలాగే చూపిస్తున్నాను ఈరోజు.
బాగాలేదు ఇక్కడ.
నీ డ్రెస్
రా అయితే నేను లేచిపోతాను.
ఇదిగోండి, ఇది మా పాప రూము. ఈ రోజు అయితే మాత్రం నేను లైవ్లోనే వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను, ఎందుకంటే అంత వర్క్ ఉంది. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేసి అంత ఓపిక అయితే లేదు. సో ఈ రోజుకి ఇలానే కానిచ్చేద్దాం. ఇదిగోండి, పరిగెట్టి పారిపోయింది. మీరు అందరూ చూపించమంటారుగా, అది రావటం లేదు. నేనేం చేయను, చిన్నపిల్ల ఏంటి ఒక దెబ్బేసి లోపలికి పిలవటానికి.
నా నోటీస్ బోర్డు
నీ నోటీస్ బోర్డు చూపించాలా? ఇదిగోండి, తన రూమ్ అయితే మాత్రం ప్రాపర్గా చూపించమంటుందండి. వచ్చేసిందమ్మా వయ్యారి.
ఇదిగోండి తన ఐప్యాడ్, ల్యాప్టాప్, తన డైరీ. రోజు ఒక షెడ్యూల్ చేసుకుంటుందండి. చాలా కష్టపడుతుంది, భగవంతుడి దయ. ఇదిగోండి ఇదంతా తందే, మమ్మల్ని ఎవరిని రానివ్వద్దు. ఈ రూమ్లో ఏమైనా ఉంటే బయట పడేస్తుంది, కానీ మా రూమ్లో మాత్రం ఎవరు తనకి చెత్త పెట్టడానికి లేదు. ఈ లోపు ఎవరో వస్తున్నారు, చూద్దాం ఉండండి ఎవరు వస్తున్నారో. ఇదిగోండి వచ్చేసింది. దేవుడి గది, దేవుడి పని అంటే మాత్రం మా ఫ్రెండే ఫస్ట్ అండి. సో మళ్ళీ కలుస్తాను.
మా ఫ్రెండ్కి నేను చాలా రుణపడి ఉంటానండి. ఎందుకంటే ఇంట్లో పని ఉన్నది, హెల్పర్ ఎవరూ లేరు అంటే దేవుడు సామాన్లు సర్దడానికి రావే అనగానే తన వర్క్ అంతా కూడా ముందే చేసేసుకొని బక్క ప్రాణే కానీ ఎంత బాగా వర్క్ చేస్తుందండి. దేవుడు సామాన్లన్నీ కూడా బయట పెట్టేసింది, శుభ్రంగా సర్దేసింది. అంటే చింతపండు అవి నేను ఇచ్చానంటే ఇద్దరం కలిసి చేసాము. కానీ ఈ రోజుల్లో ఒకరింటికి ఒకరు వచ్చి సాయం చేయాలంటే చాలా కష్టం కదండి. అలానే ఇల్లు కడగడంలో మా పాప, నేను, మా ఫ్రెండు ముగ్గురం కూడా రుద్దుడే రుద్దుడు. ఎంతసేపు వర్క్ చేసామో మాకే తెలీదు. అంటే ఇల్లు కడగడం ఒక గంటన్నరలో అయిపోయిందండి. మాది కొంచెం చెప్పాను కదండి పాతిల్లు, ఎప్పుడైనా కడిగామంటే మా ఇంటికి దగ్గరలో ఒక బుల్లెట్ ఉందండి, భయంకరమైన సౌండ్ అది. ఈ బుల్లెట్ సౌండ్కి ఏం చెప్తున్నానో మర్చిపోయాను. మొత్తానికి నేను ఒకవైపు, పాప ఒకవైపు, మా ఫ్రెండ్ ఒకవైపు ఇంటిని ఏమంటారండి పామి పామి మొత్తం మురికి వదిలించేసాం. ఫస్ట్ అంతా కూడా లైజాల్ వాటర్తో, లైజాలేనా వాటర్ తోటి శుభ్రంగా ఇల్లంతా కూడా నీళ్ళు వేసేసామండి. ఆ తర్వాత శుభ్రంగా చీపుర్లతో ఎవరికి అందినట్టు వాళ్ళు కడిగేసాము. ఆ తర్వాత మంచినీళ్ళు వేసి మా పాప తన రూము, నేను మా బెడ్రూము, మా ఫ్రెండ్ వంటగది, ఆ తర్వాత హాలు ముగ్గురం కలిసి కడిగామండి. అంటే ఫస్ట్ కడిగాము, ఆ తర్వాత వైప్ చేసాము, ఆ తర్వాత ఇల్లు వత్తాము. ఇట్లా మూడు ఫేజుల్లోనైతే మొత్తానికి ముగిసింది. గ్రిల్స్, మెష్లు ఏవి వదిలిపెట్టలేదండి. అట్లనే దేవుడి గది కూడా శుభ్రంగా అయిపోయింది. విగ్రహాలన్నీ కూడా ముందే వేసేసుకున్నాము. చింతపండు, ఉప్పు మాత్రమే యూస్ చేశానండి. ఏవేవో చెప్తున్నారు కానీ వాటికంటే కూడా బ్రాస్ ఐటమ్స్కి చింతపండు, ఉప్పు అంత మంచివి లేవు, మన చేతికి కూడా ఏమీ కాదు. ఇక్కడైతే బెడ్ల దగ్గర నుండి అన్నీ ఎక్కడొక్కడే ఉన్నా ఆ తర్వాత శుభ్రంగా దులిపేసి, అంటే కొత్తవేనండి ఇవి కూడా, ఎక్కువ మాయలేదు, మొన్నే వేసుకున్నాము. సో మొత్తానికి ఈ విధంగా పని అయిందండి. ఇక్కడ వీడియోగ్రాఫర్ ఎవరు అనుకుంటున్నారా? మా పాప. యాక్చువల్గా ఈరోజు నేను వేరే వీడియో పెడదాం అనుకున్నానండి. కాకపోతే నాకు అస్సలు టైం చాలలేదు. పెయింటింగ్ వర్క్ ఇన్కంప్లీట్గా ఉంది, దేవుడు విగ్రహాల దగ్గర ఇంకొంచెం సర్దాల్సింది ఉంది, అట్లనే లైట్ సెట్టింగ్ ఇంకొకటి పెడదామని అనుకుంటున్నాను. ఇదంతా కూడా చూసుకోవాలి. నెక్స్ట్ హెల్పర్స్ లేరండి. సో మా ఫ్రెండ్ కూడా ఈరోజు ఊరెళ్ళిపోయింది. వర్క్ అంతా కూడా నా మీదే ఉంది. ఎండ చూస్తే ఎంత దారుణంగా ఉందంటే మొక్కలు ఉదయం నీళ్లు పోసి సాయంత్రం వెళ్ళి చూస్తే ఎండిపోతున్నాయి. నిన్నైతే సాయంత్రం పైకి వెళ్ళటానికి అవ్వలేదండి. రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా ఇంట్లో వర్కే సరిపోయింది. అంటే ఎక్కడక్కడ ఉంచేసాం కదండి, ఇంకా సర్దాల్సినవి ఉన్నాయి. ఎందుకంటే మా ఇల్లు కొంచెం ఏమంటారు సామాన్లు ఎక్కువ ఉన్నా ఇంకా చాలా వరకు తీసేసానండి. అయినా సరే ఇంకా ఏవో తీయాలి, ఏదో సర్దాలి అన్నట్లుగా ఉంటుంది. అండ్ అందరిల్లు ఇంతేనండి. కాకపోతే మనం చూపించాలి అనుకుంటే ఆ ప్లేస్ని ఇంకొంచెం ఇచ్చేసి కేవలం వరకు చూపించవచ్చు, అంటే సర్దేసి. బట్ మనం ఎలా ఉంటామో అదే కదండి, అందుకనే నేను ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. మురికి మాత్రం ఎక్కడా ఉంచలేదు, కంప్లీట్గా కంప్లీట్గా చేతనైనంత వరకు కూడా శుభ్రంగా తలుపులు, గ్రిల్స్, కిటికీలు మొత్తం అన్నీ కూడా కడిగేసుకున్నామండి. యాక్చువల్గా ఈరోజు వీడియో ఏం పెడదాం అనుకున్నాను, నిన్న సిస్టరు కామెంట్ చేశారండి, తను చేయని పూజలు లేవు, తిరగని గుళ్ళు లేవు, పుణ్యక్షేత్రాలు లేవు, అట్లనే ఎవరు ఏం చెప్పినా, అంటే తను కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లంలో ఉన్నారన్నమాట. సో ఎవరు ఏం చెప్పినా ప్రతీది ప్రతీది ప్రతి పూజ చేశారు, ప్రతి చెట్టును మొక్కారు, ప్రతి పుట్టని వేడుకున్నారు, ప్రతి బొమ్మని వేడుకున్నారు, పతిభిక్ష పెట్టమని. నిజంగా తన లాంగ్వేజ్ కానీ తను చెప్పిన విధానం కానీ, అండ్ లక్షల్లో ఖర్చు పెట్టారంటండి, లక్షల్లో పూజ కోసం. పెళ్ళైన దగ్గర నుంచి ఒకటే ప్రాబ్లమ్, అండ్ పిల్లలైతే ఇంతవరకు లేరు. నిజంగా నేను ఆ విషయం గురించి వీడియో చేస్తానండి. భార్యాభర్త ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు వచ్చే సమస్యలు లెక్క వేరండి. ఎందుకంటే ఒకరికొకరు అండాదండగా చేదోడుగా ఉంటారు, నాకు నువ్వు నీకు నేను అన్నట్లుగా ఉంటారు. ఫైనాన్షియల్గా అయినా, పిల్లల విషయంలో అయినా, ఎమోషనల్గా అయినా, ఆఫీస్లో అయినా, ఇంట్లో అయినా సరే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇద్దరూ ఒకరికొకరు సాయంగా ఉన్నారనుకోండి, ఆ లైఫ్ చాలా బాగుంటుంది. ఒకవేళ ఇద్దరికి ఒకవేళ పడకపోయినా, ఎవరిది వాళ్ళదే వేరే దిక్కు అనుకున్నా, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వచ్చినా ఏవొచ్చినా కూడా షేర్ చేసుకోకపోయినా నష్టం లేదు. కానీ ఇట్లా వేరే థర్డ్ పర్సన్ వల్ల వచ్చిన ప్రాబ్లం అయితే మాత్రం నిజంగా అదో పెద్ద సుడిగుండం అండి, నిజంగా చాలా పెద్ద సుడిగుండం. దాని గురించి నేను ఎప్పుడు ఆలోచించినా, ఎప్పుడు చూసినా, ఎప్పుడు తలుచుకున్నా నేనైతే మాత్రం మనిషిని కాలేను. నేను అలాంటి ఇన్సిడెంట్స్ చూశానండి. సో నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఈ టాపిక్ని ఇంకోసారి నేను తప్పకుండా చెప్తాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ రోజుల్లో యూజ్ అండ్ త్రో సిస్టమ్ వచ్చేసిందండి. ప్రతి ఐటెం నచ్చినంత కాలం యూజ్ చేయడము, ఆ తర్వాత వస్తువుల మీద ఉన్న మమకారం కంటే కూడా మనుషుల మీద మమకారం తగ్గిపోతుంది. దానికి కారణాలు కూడా పెద్ద పెద్ద అక్కర్లేదు. పెద్ద నోరుతో మాట్లాడారనో, లేకపోతే మెల్లగా చెప్తారనో, లేకపోతే నీట్గా మాట్లాడరనో, లేకపోతే యాస బాగోదనో, లేకపోతే అందంగా ఉండరనో, రెడీగా సరిగా రెడీ అవ్వరనో, లేకపోతే మూడ్ స్వింగ్స్ వల్ల, లేకపోతే బయట పరిచయాల వల్ల మొత్తానికి భార్యాభర్తలు ఇద్దరూ కూడా అతలాకుతలం అయిపోతున్నారండి. సింగిల్ పేరెంట్గా కానీ, సింగిల్ విమెన్గా కానీ, అంటే యాక్చువల్గా ఈ అమ్మాయికి పిల్లలు లేరు, బట్ తను ఎంత ట్రెడిషనల్గానో లేకపోతే పాత తరంగానో తన ఎడ్యుకేషన్ ఏంటో, తన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంకా నయమండి పేరెంట్స్ బాగా సపోర్టివ్గా ఉన్నారు. కాకపోతే తను అందులోంచి రాలేకపోతుంది. అది పెద్ద ఏమంటారు మనకి అనిపిస్తుంది కానీ చాలా పెద్ద స్ట్రగుల్ అండి తనకి మాత్రం. అంటే యాక్చువల్గా పిల్లలు లేరు, భర్త ఇలా తిరుగుతున్నాడు, ఇన్ని పూజలు చేసినా మారట్లేదు, తను యాక్చువల్గా చనిపోవాలి అన్నంత డెసిషన్కి అయితే వచ్చేసిందండి. నాకు ఎంత కష్టంగా అనిపించిందో. మనలో చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, కానీ తిన్ను తిను చెప్పిన విధానం అండి. యాక్చువల్గా నేను ఆ మధ్యన వీడియోస్ పెట్టలేదు కదండి, నాకు చాలా మెసేజెస్ వచ్చాయి. వాటన్నిటి గురించి కూడా ఒకరోజు మాట్లాడతాను. కాకపోతే నాకు ఆ కామెంట్స్ మళ్ళీ చదివి చెప్పి అంటే నేను కొద్దిగా నోట్స్ అది ప్రిపేర్ చేసుకోవాలి, ఎందుకంటే అలాంటి ఇష్యూస్ ఉన్నాయి. ఏది ఏమైనా సరే లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్ అండి, మనోనిబ్బరాన్ని కోల్పోకూడదు. ఫైనాన్షియల్గా ఎదగడానికి ఏది అవసరమో అది చెయ్యాలండి. అప్పుడే భగవంతుడు కూడా మనకి హెల్ప్ చేస్తాడు. అంతేగాని రాని వాడి గురించి ఎన్ని సంవత్సరాలు ఎదురు చూస్తారు, ఎన్ని సంవత్సరాలు దేవుణ్ణి వేడుకుంటారు. ఒకవేళ వేడుకున్న మీ మనస్సాక్షికి మీరుండే సిచ్యుయేషన్లో మీకుండే ప్రేమ, అభిమానం, మంచితనం, ఇంకోటి ఇంకోటి ఏదైనా అవ్వండి, సెన్సిటివ్ మనస్తత్వం అనండి, మీరు ఎదురు చూడండి. కానీ అట్ the same time మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుని ఏదో ఒక నేర్చుకోండి, ఫైనాన్షియల్గా ఎదగడానికి ఉపయోగపడే ఏదో ఒక విషయాన్ని అయితే నేర్చుకోండి. అంతేగాని కంప్లీట్గా ఆయన రాక కోసం అలా ఉండిపోయారనుకోండి, ఆయనలో మార్పు వస్తుందో రాదో తెలియదు, కానీ మీలో మాత్రం హెల్త్ విషయంలో చాలా మార్పులు వచ్చేస్తాయండి. చిన్న వయసులోనే మీరు ముసలైపోతారు, వెంట్రుకలు నెరిసిపోతాయి, తలనొప్పి వచ్చేస్తుంది, ఇండైజెషన్ వచ్చేస్తుంది.
మొత్తానికి ఇల్లు కడగడము, ఇల్లు అత్తడము అంతా కూడా అయిపోయిందండి. మొత్తం అంతా కూడా మొత్తం ఎక్కడిదక్కడ సర్దేయటము, బట్టలు అవి మడత పెట్టేయడము. నేను కనిపించాలి కావాలి. ఫ్రంట్ కెమెరా పెడితే ఇదొక డిసడ్వాంటేజ్లా ఉంది. <laughs> ఎందుకంటే నేను కనిపిస్తేనే అది తీసుకుంటుంది కెమెరా, దాని సెట్టింగ్స్ ఏంటో నాకు తెలియవు. సో ఏదైతేనే మొత్తానికి ఇల్లంతా కడిగేయడము, ఒత్తేయడము, తుడిచేయడము అంతా అయిపోయిందండి. ఇదిగోండి, అబ్బా నేను కనిపించాలి మళ్ళీని. ఇదిగో అన్నీ తోమేసి కడిగేసి తుడిచేసి ఇక్కడ పెట్టుకున్నాము. తర్వాత ఇవన్నీ కూడా సర్దుతానండి. మా ఫ్రెండ్ బాగా హెల్ప్ చేసింది, మా పాప హెల్ప్ చేసింది, వీళ్ళందరూ హెల్ప్తోనే అయిపోయింది. ఇప్పుడే మా ఫ్రెండ్ వెళ్ళిపోయిందండి, దేవుడి సామాన్లు నేను తోమితే తనకు కడిగేసింది. ఇంకా ఇది ఉంది అన్నపూర్ణాదేవి విగ్రహంతో లాస్ట్ అనమాట. ఈ మాత్రం పని ఉన్నది, మసిగుడ్లు వత్తడము, మసిగుడ్లు తొడవడం ఇవి. నెక్స్ట్ ఈ గడ్డి గులాబీలు ఉన్నాయి కదా, ఇవి ఒక టబ్లో వేసేస్తాను, ఎందుకంటే వీటికి నీటిలోని అసలు రావండి. ఇంకా కొంచెం పెయింటింగ్ వర్క్ ఉంది, వంట చేసేదైతే పెట్టుకోవట్లేదు, లేదంటే పెరగన్నం తింటాము, టిఫిన్లు ఆల్రెడీ అయిపోయినాయి. సో ఇదన్నమాట సంగతి. మొత్తానికి గొప్ప కష్టపడ్డామండి ఈరోజు. టీవీ ఏరియా అన్నీ కూడా మొత్తానికి క్లీన్ చేసేసానండి. ఇక స్టవ్ దగ్గర మా ఫ్రెండ్ ముగ్గులేసి వెళ్ళిపోయింది. కాకపోతే నేనేం చేస్తానంటే దీనికి ఇదంతా చెప్పేసి జస్ట్ పెయింట్ తోటి, వైట్ పెయింట్ తోటి బార్డర్ వేసేద్దాం అనుకుంటున్నాను. అట్లనే స్టవ్ దగ్గర కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఈ ఏరియా కూడా క్లీన్ అయిపోయింది, బయట ఏరియా కూడా. ఇక్కడ కూడా పెయింటింగ్ వేద్దాం అనుకుంటున్నాను. టెర్రకోట అది తెప్పించాను కదండి, సో ఖచ్చితంగా వేస్తాను. కాకపోతే ఎంతసేపట్లో వేస్తానో తెలియదు.
టాపిక్ డైవర్ట్ చేశానని ఏమీ అనుకోకండి, ఎందుకంటే ఇంటి పనులు కూడా ఎంతో హ్యాపీగా ఎంతో ఈజీగా చేసుకునేలా అలవాటు చేసుకోవాలండి. ఇది మన సామ్రాజ్యం. వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మనం ఉండే ప్లేసు, మనం ఉండే వంటగది కానీ, బెడ్రూమ్ కానీ, హాల్ కానీ, దేవుడి గది కానీ ఏదైనా సరే ఇదంతా మనది. దీన్ని మనం ఎంత ప్లెజెంట్గా ఎంత బాగా ఉంచుకుంటామో మన ఆలోచనలు కూడా అంతే చక్కగా ఎదుగుతాయండి. అంతేకాని ఇవన్నీ కూడా మురికి మురికిగా ఉంచుకొని ఎక్కడక్కడ వదిలేసి కేవలం బాధలోనే ఉండిపోయామనుకోండి, మన ఆరోగ్యము పోతుంది, మనకు ఒరిగేది ఏమీ ఉండదండి. ఎందుకంటే వేరే వాళ్ళని ఎవరిని మనం మార్చలేము, మనల్ని మనమే మార్చుకోవాలి. మీరు మనం ఎంత ఏడుస్తూ ఉన్నా, అంటే మీరే కాదండి చాలామంది ఏడుస్తూ ఉన్నారు, ఎంత ఏడుస్తున్నా కూడా కనికరం చూపకుండా అలా ఉండేవాళ్ళ గురించి మనం ఎంతవరకు ఆలోచించాలి? ఒకవేళ ప్రేమ కొద్దీ ఆలోచించినా మన గురించి కూడా ఆలోచించాలండి. ఎంత అందంగా కనిపించిందండి. దాని వెనకాలే మా సందు చూడండి ఎలా ఉందో. ఇది కూడా క్లీన్ చేయాలి, ఎందుకంటే మాకు చిన్న సందండి. నేనైతే అస్సలు పట్టనేమో అందులో, అంటే అలా అనిపిస్తుంది. మాకు పాత ఇంటి మీద కట్టేసాం కదండి, సో అలా అనుకుంటానన్నమాట. అండ్ ఇక్కడైతే మొత్తం అంతా కూడా కడిగేసాము. తర్వాత సర్దుతానండి. ముందు క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత ఒకటి ఒకటి సర్దుకుంటా వస్తాను. కడిగేసిన తర్వాత వైపర్తో ఓడ్చడము, ఆ తర్వాత వత్తడము. ఇక్కడ పెయింట్తోనే ముగ్గులు వేద్దామని డిసైడ్ అయ్యాను. చూడాలండి ఎంతవరకు అవుతుందో. మనకి కనుక మనసులో ఎక్కువ బెంగగా ఉండేటప్పుడు మన చేతిలో ఉండే ఏ పనైనా సరే అది మన ఇంటికి వంటికి మంచిదైతే, మన ఆలోచనలకి మంచిదైతే, అంటే పూజ ఇదే టైంలో చేయాలి, ఇల్లు ఇదే టైంలో తొడవాలి, ఇలా ఇలా ఏం లేదండి. మీకు బాగాలేనప్పుడు మీకు నచ్చితే వెళ్ళి దేవుడి దగ్గర కూర్చొని మీకు నచ్చిన స్తోత్రాలు వినండి, ఫోన్లో పెట్టుకోండి, ఒక పాట పెట్టుకొని భగవంతుడి దగ్గర తనివి తీరా ఏడ్చేసేయండి, మనస్ఫూర్తిగా ఏడ్చేసేయండి. ఆ తర్వాత వచ్చి మీ పనులు చేసుకోండి. ప్రతిరోజు మన దగ్గర ఒక షెడ్యూల్ ఉండాలండి. ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, అది వండాలి, ఇలా రెడీ అవ్వాలి, లేదా మీ మీద మీరు దృష్టి పెట్టండి. ఇంత ఖర్చు పెట్టారా, మీ మీద మీరు దృష్టి పెట్టండి. మంచి బట్టలు వేసుకోండి, చక్కగా మీ హెయిర్ స్టైల్ మార్చుకోండి. అనేవాళ్ళు అంటూనే ఉంటారండి. మీ బాధకి ఎవరు కన్నీళ్లు తొడవరు, కానీ అనేవాళ్ళు మాత్రం అంటూనే ఉంటారండి. మన జీవితాన్ని ఎలా ఉంచుకోవాలన్నది మన చేతుల్లో ఉందండి. మీకు అర్థమవుతుందా? ఏడ్చింది చాలు. ఎవరైనా సరే ఎవరైనా సరే కష్టంలో ఉండేటప్పుడు ఏడవండి, కొద్ది రోజులు ఏడవండి, మీ తనివి తీరా ఏడవండి, కానీ బయటికి రండి, అందులోంచి బయటికి రండి. లేకపోతే మన జీవితం అంతా ఏడుపులు, పెడబొబ్బలు, అనారోగ్యము ఇవే తప్పించి ఎవ్వరూ మన మీద జాలి చూపించేది ఉండదండి. ఆ తర్వాత వయసు అయిపోయాకో, రోజులు అయిపోయాకో, సంవత్సరాలు గడిచే కొద్దీ వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ఏం చేసామో మనకు అర్థం కాదు.
పర్లేదా? బాగుందా?
మనల్ని ఖాతరు చెయ్యని వాళ్ళ కోసం
బాగుంది కదా? భలే ఉంది. ఇప్పుడే వేసాను. బాగా వచ్చిందా? అరే ఏంటి మనం పట్టుకుంటే అంతే మరి. దసరాకు రెడీ.
మా ఫ్రెండ్ చక్కగా మధ్యాహ్నం వెళ్ళిపోయి వేరే ఊరు వెళ్తుందండి గ్రామదేవత పండక్కి. వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు, వాళ్ళ అత్తగారు ఊరు రెండు ఒకటే. సో చక్కగా రెడీ అయిపోయి వచ్చింది. మేమిద్దరం గ్రీనే. ఇంతకీ ఇంకోటి తెలుసా, నేను కట్టుకున్న చీరకి నా బ్లౌజ్ మ్యాచ్ కాదు. యాక్చువల్గా ఆ చీరలో బ్లౌజ్ కట్ చేయలేదు, అది మేము తర్వాత చూసుకున్నాము. ఇక్కడ దీన్ని పిల్లకది చూపిస్తున్నాను సరదాగాను. ఏంటి ఇంత యాక్టివ్గా ఉంటుందా, తనకి కష్టాలు ఉన్నాయండి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. ఈ రోజుల్లో కష్టాలు లేకపోవడం అంటే ఆశ్చర్యం. ఏం చేస్తుందో తెలుసా, కష్టం ఉన్నంతసేపును ఏ అమృతాంజనం ఏదో రాసుకుంటుంది. ఆలోచించి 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 తలనొప్పి వచ్చేస్తుంది, చెయ్యి లాగేస్తుంది, అది లాగేస్తుంది, ఇది లాగేస్తుంది అని ఒక రోజంతా పడుకుంటుంది. మరుసటి రోజుకి యాక్టివ్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత వచ్చి మళ్ళీ పనిచేస్తుంది, లేదా ఇల్లు ఒత్తేస్తుంది, ఇల్లు కడుగుతుంది, బట్టలు ఆరబెట్టేస్తుంది. తనకి ఒక టైం అంటూ ఉండదండి. మళ్ళీ కష్టాలంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళు అనుకునేవారు, పిల్లలు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, పిల్లల ఆరోగ్యం బాగోకపోయినా, వాళ్ళ ఎడ్యుకేషన్ సరిగా అవ్వకపోయినా, భర్త ఆరోగ్యం బాగోకపోయినా, తనకి బాగోకపోయినా, వాళ్ళ చిన్నాన్నగారికి బాగోకపోయినా, ఎందుకంటే ఇంట్లో అంతమంది ఉన్నారండి.
కనిపిస్తుందా అండి? మొత్తానికి దేవుడి గదిని శుభ్రం చేసేసి బొట్లు అవి పెట్టేసుకొని చక్కగా మళ్ళీ దేవుడిని అయితే ఇక్కడ ఇట్లా సర్దుకున్నాను.
వాళ్ళ చిన్నాన్నగారు కూడా తన దగ్గరే ఉండేవారనమాట.
నేను యాక్చువల్గా విగ్రహాల వైపు చూస్తున్నాను, మీకు మరి ఎలా కనిపిస్తుందో తెలీదు. ఇది ఫ్రంట్ కెమెరా అండి, అందుకని నేను లెఫ్ట్ రైట్ కొంచెం కన్ఫ్యూజ్ అయితే మీకు కనిపిస్తున్నది.
సో ఎవరికి బాగోపోయినా కొంచెం బాగానే చూసుకుంటుందండి. అందరి సమస్యని కూడా తన సమస్యగా చూ చేస్ అంటే చూస్తుంది.
నేను కూడా స్టార్టింగ్ అలాగే అనుకున్నాను, ఇదేంటి ఎడం చేత్తోటి పువ్వులేస్తున్నట్టు వచ్చింది అనేసి.
సో కొంచెం కష్టపడుతుందనే చెప్పవచ్చు. నేను అందుకే అంటున్నానండి.
ఇదిగోండి మొత్తానికి ఎంత హాయిగా ఉందోనండి.
కానీ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది, ఎప్పుడూ నాకైతే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఈ పనంతా అయ్యేసరికి కొంచెం నీరసం వచ్చినా అదో సాటిస్ఫాక్షన్.
నేను ఏదైనా పని ఉంది అనుకున్నాను అనుకోండి, యాక్చువల్గా నేను పని మోటివేషన్ పొందింది అయితే మాత్రం తన దగ్గరేనండి.
మీకు కనిపిస్తుందా? ఇదిగోండి కొత్త కుందులు పెట్టుకున్నాను, అంటే కొంచెం డెకరేషన్ మార్చుకున్నానండి.
ఇక్కడ మన బొమ్మల కొలువు చూపిస్తున్నాను, ఎంత అందంగా ఉందో.
ఎలానో దసరా డేస్ కాబట్టి కొంచెం బొమ్మల కొలువులాగా దేవుడి మూల ఉంటే అందంగా ఉంటుందని. పాపం పుణ్యం సంగతి నాకు తెలియదు కానీ నా మనసుకైతే మాత్రం ప్రశాంతంగా అనిపిస్తుందండి.
పై రెండు షెల్ఫ్లు కూడా దేవుడి విగ్రహాలతో పెట్టేశానండి. నాకు మెయిన్ టాపిక్ వర్క్ ఎప్పుడూ హెల్పర్స్ ఉంటారండి ఎప్పుడూను.
ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి చక్కగా పూజ చేసుకున్నాను అనుకోండి, మేడ మీద కూడా బోల్డన్ని పువ్వులు పూస్తున్నాయి. సో ఆ దేవుడే రక్షిస్తాడు.
పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఎవరో ఒకరు సాయం అయితే ఉంటారు, వెజిటబుల్స్ కట్ చేయడానికి, బట్టలు ఉతకడానికి, అట్లా అలవాటు అయిపోయిందండి.
నేను విగ్రహాలు అటు నుంచి ఇటు నుంచి అటు మారుస్తూ ఉంటాను. నైవేద్యం అయితే పెడతానండి, పాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే రైస్తో చేస్తాం కదండి పులిహోర, దద్దోజనం ఉంటాయి కదండి, ఏది వీలైతే అది పెడతాను.
పక్కన ఉండే హెల్పర్ మనకి ఎప్పుడు కూడా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా జనరేషన్ జనరేషన్స్ వస్తూ ఉండటం వల్ల పగలైనా రాత్రైనా అస్సలు ఇబ్బంది ఉండేది కాదు.
నేనైతే మాత్రం చాలా హ్యాపీగా అండ్ ఎక్సైటెడ్గా ఉన్నానండి ఈ సంవత్సరం మాత్రం. అండ్ మీ అందరితో షేర్ చేసుకోవడం మరింత సంతోషంగా అనిపిస్తుంది.
మా ఊళ్ళో ఉండేటప్పుడు కూడా నాకు అట్లనే ఉండేదండి.
ఇంకా ఇల్లు ఒక్కటి తొడాలండి, మొత్తం వర్క్ అంతా కూడా చేసేసాను.
అందుకనే నాకు పని కొంచెం చేసేసుకుంటాను, ఎవరూ లేరనుకోండి వర్క్ చేసేసుకుంటాను. కానీ
అక్కడ విగ్రహాలన్నీ తీసేసి దేవుడి దగ్గర పెట్టేశాను. <laughs> ఇదేంటి ఇలా మారిపోయింది? ఇదిగోండి ఇక్కడ పెయింటింగ్ వర్క్ అయిపోయింది. షింక్ని మళ్ళీ కొంచెం నీట్గా, ఇక్కడ నుండి కనిపిస్తుంది, షింక్ని మళ్ళీ కొంచెం నీట్గా రెడీ చేయడానికి అయితే ట్రై చేశాను, బాగానే వచ్చింది. అండ్ ఇక్కడ ముగ్గులు అవి కూడా కనిపిస్తున్నాయి కదండి. పెయింట్ డబ్బాలు అయితే అలానే వదిలేసాను. రేపు ఉదయం రిమైనింగ్ వర్క్ అంతా చేస్తాను. అన్నపూర్ణాదేవి కోసం పెట్టిన ఈ షెల్ఫ్ మళ్ళీ రంగు వేసానండి, కొంచెం డార్క్ కలర్ అయితే కనిపిస్తుందని. బయట కూడా వర్క్ అంతా కూడా ఫినిష్ చేసేసానండి, కాకపోతే చీకటిగా ఉంటుంది మీకు.
కనిపించదేమో. ఇక్కడ కూడా పెయింట్ వర్క్ ఉందండి. లైట్ పనిచేయట్లేదు, హోల్డర్ ఎందుకో పోయినట్టుంది. సో ఇది వేసినా కూడా వేస్టే. ఇంకా ఇల్లు ఒక్కటి తొడవాలండి. టైంతో సంబంధం లేదు, ఈరోజు ఏ టైంకి ఏం చేశానో నాకే తెలియదు. టైంకి భోజనం చేయలేదు, టైంకి టీ తాగలేదు, అయినా సరే చాలా హ్యాపీ అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Have a good day. Bye.
ఇల్లంతా తుడిచేసిన తర్వాత ఈ పీట కనిపించిందండి, దీనికి కూడా పెయింట్ వేసేసాను. సో రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇవాళ కొంచెం టాపిక్ అటు ఇటు అయినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియో ఏ మాత్రం నచ్చినా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. బాయ్.